జీవవాక్యము, the word of life.
దేవుని నామానికి ఘనత కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు శుభనామంలో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నేటి అనుదిన వాగ్దానంలో భాగంగా పరిశుద్ధ లేఖన భాగంలో నుండి యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 3వ వచనాన్ని మనం చదువుకుందాం. ప్రియులారా, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. దేవుని పరిశుద్ధ వాక్యము మనం గ్రహించినట్లుగా తన ఆత్మ కార్యము మనలో జరిగించి వాగ్దానము మనం చేపట్టునట్లుగా తన మహిమను మనకు కనపరచును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మనం చదువుకున్న లేఖన భాగంలో ప్రభువారు ఇలాగున మాట్లాడుతున్నాడు యిర్మీయా భక్తుడితో. ఎప్పుడు మాట్లాడుతున్నాడో తెలుసా ప్రియులారా? చెరసాలలో ఉన్నప్పుడు, బందీగా ఉన్నప్పుడు ఈ యొక్క మాటను గూర్చి మనకి యేసు ప్రభువారు తెలియజేస్తూ ఉన్నాడు. ఇంతకీ ప్రభువారు ఆ సమయంలో మాట్లాడలేదు ఆ మాట, ఎప్పుడో మాట్లాడారంట. చూడండి, మూడో వచనము ప్రారంభంలో, యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 3వ వచనపు ప్రారంభంలో, చాలా కాలము క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇలాగు, లేకపోతే ప్రత్యక్షమై ఇట్లనేను అని అంటూ ఉన్నాడు. చాలా కాలం కిందట జరిగిన సందర్భాన్ని ఇప్పుడున్న శ్రమలో మరి యిర్మీయా భక్తుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. ఎందుకు అలా జ్ఞాపకం చేసుకుంటున్నాడు? చాలా కాలం అయిపోయిన సంగతి ఇప్పుడెందుకు అని అంటే, అప్పుడు చెప్పాడంట. ఏమనంటే, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను అని. చాలా కాలం కిందట ఉన్న ఆ ప్రేమ తర్వాత కూడా ఆ ప్రేమ నా మీద ఉన్నది. అలాగే ఇప్పుడు చెరసాలలో ఉన్నప్పుడు కూడా ఆయన ప్రేమ నాతో కూడా ఉన్నదని యిర్మీయా భక్తుడు గుర్తించి యేసయ్య ప్రేమను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ప్రియులారా, ఈరోజు దేవుడు మనల్ని అడుగుతున్నాడు, నీవు కూడా యిర్మీయా భక్తుని యొక్క అనుభవంలోనికి రావాలి. మనము యిర్మీయా భక్తుడి అనుభవంలోనికి రావాలి. ఓ చాలా కాలం కిందట దేవుడు అన్నాడు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేను నీకు సహాయం చేస్తాను, నేను నిన్ను విడిపిస్తాను, నిన్ను గొప్ప చేస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను నిలబెడతాను, నిన్ను బలపరుస్తానని చాలా కాలం కిందట అన్నాడు. మరి ఇప్పుడెందుకు నేను జ్ఞాపకం చేసుకుంటూ అంటే, యేసయ్య దీవెన, యేసయ్య ఆశీర్వాదము, యేసయ్య మేలు, మరి ముఖ్యంగా యేసయ్య ప్రేమ, యేసయ్య కృప ఎప్పుడు ఆయన అనుగ్రహించడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటాడు. ఎందుకోసం అంటే ఆయన శాశ్వతుడైన దేవుడు. ఆయన నిన్నుండి ఈ రోజు ఉండేవాడు కాదు, ఉండకుండా ఉండే దేవుడు కాదు. లేకపోతే నిన్న ఉన్నాడు కదా ఎల్లుండే లేడేమో అనుకుంటానికి లేదు. ఆయన ఎప్పుడు ఉన్నవాడు. అందుకనే ఆది అంతమైన దేవుడు ఆయన. వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండువాడు, ఉన్నవాడు, అనువాడైన దేవుడు మన దేవుడు. సో ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి అందరూ కూడా గమనించాలి. దేవుని ప్రేమ మనతో ఎల్లప్పుడూ ఉంటుంది, ఎల్లప్పుడూ ఉంటుంది. అంత మాత్రం కాదు, ఇంకొక మాట కూడా ఏమంటున్నాడంటే ఆ 3వ వచనంలో, గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను అని అంటూ ఉన్నారు ప్రభువారు. విడువక కృప చూపడం ఏంటి అంటే, దేవుడు వదిలిపెట్టేస్తాడా కృప చూపడానికి? అవును, వదిలిపెట్టేస్తాడు అనే అనుభవం కూడా bible గ్రంథంలో మనకి కనబడుతుంది ప్రియులారా. 2వ సమూయేలు గ్రంథము రెండవ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 15వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, నిన్ను స్థాపించుటకై నేను కొట్టివేసిన సౌలునకు నా కృప దూరమైనట్లు అతనికి నా కృప దూరము చేయను అనెను. చూసారా ప్రియులారా, సౌలుకి దేవుని కృప దేవుడు దూరం చేశాడంట. అర్థమవుతుందా ప్రియులారా? విడువక కృప చూపుతానని చెప్పిన దేవుడు విడిచిపెట్టేస్తున్న అనుభవం సౌలు బ్రతుకులో కనపడుతుంది. ఎందుకు సౌలుని వదిలిపెట్టేస్తున్నాడు? ఎందుకు సౌలుకు దూరం చేస్తున్నాడు దేవుని కృప అని అంటే, మనం చూసినట్లయితే మొదటి సమూయేలు గ్రంథము 15వ అధ్యాయము 11వ వచనాన్ని మనం ఒకసారి చూసుకున్నట్లయితే, సౌలు నన్ను అనుసరింపక వెనుక తీసి నా ఆజ్ఞలను గైకొనకపోయాను గనుక అతనిని రాజుగా నియమించినందున నేను పశ్చాత్తాపపడుచున్నాను. దేవునిని అనుసరించట్లేదంట, దేవుని ఆజ్ఞలను గైకొనట్లేదంట. ప్రియ దేవుని బిడ్డలారా, శాశ్వతమైన ప్రేమను కలిగిన దేవుడు, విడువక కృప చూపే దేవుడు, ఎప్పుడూ ఆయన శాశ్వతమైన ప్రేమను విడువకుండా చూపే కృపను మనకు అనుగ్రహిస్తాడు అనంటే, లేదా మన పట్ల కనపరుస్తాడంటే, మనము ఆయనను అనుసరించాలి, ఆయన ఆజ్ఞలను గైకొనాలి. నీకు కష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఇరుకొచ్చినా, ఇబ్బంది వచ్చినా, శోధన వచ్చినా, అవమానం కలిగిన, బాధయే కలిగిన, లేకపోతే ప్రాణాపాయం వచ్చినా నువ్వు ఆయన మాటలను గైకొనాలి, ఆయన ఆజ్ఞలను అనుసరించి నడవాలి. ఆయన కట్టలలో నడవడానికి నువ్వు ఇష్టపడితే తప్పకుండా విడువక నీ ఎడల కృప చూపుతాడు, విడువకుండా నిన్ను ప్రేమిస్తాడు, నీ పట్ల ఆయన కృప కనికరాన్ని అపారంగా కనపరుస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యిర్మీయా భక్తుడు ఆయన చెరసాలలో ఉండి అయ్యో దేవుని సన్నిధిలో బాధపడుతున్నప్పుడు దేవుడు జ్ఞాపకం చేసి ఆయన యొక్క ఆదరణ కలిగిన మాటను బట్టి, లేదా ఆయన దేని చేత ఆదరించబడ్డాడో ఆ మాటల ద్వారా దేవుడు మరి యిర్మీయా భక్తుని ఉద్దేశించి ఆయన ద్వారా మనతో మాట్లాడిస్తూ ఉన్నాడు. మనం కూడా గమనిద్దాం ప్రియులారా, మనం కూడా ఏ శ్రమలో ఉన్నా, బాధలో ఉన్నా, ఇరుకులో ఉన్నా, ఇబ్బందులో ఉన్నా ఎప్పుడు మనల్ని ప్రేమించే దేవుడు మనతో ఉన్నాడు, ఎప్పుడు మనపై కృప చూపే దేవుడు మనతో ఉన్నాడు, ఎప్పుడు మనల్ని దీవించే దేవుడు మనతో ఉన్నాడు, ఎప్పుడు మనల్ని నడిపించే దేవుడు మనతో ఉన్నాడు. శ్రమలోను, దుఃఖములోను, కన్నీరులోను, వేదనలోను, చిత్కారలోను, హేళనలోను, అలాగే చిన్న చూపు చూడబడుతున్న సమయంలో కూడా ఎప్పుడు మనతో ఉండే దేవుడు మనకున్నాడు. ఈ విషయాన్ని మర్చిపోవద్దు. ఒకవేళ ఆ దేవుడు తన ప్రేమను గాని తన కృపను గాని నీకు ఎప్పుడు దూరం చేస్తాడంటే, నువ్వు ఆయన మాటను గైకొనకుండా, ఆయన అనుసరించకుండా, ఆయన ఆజ్ఞలను గైకొనకుండా నీ ఇష్టానుసారంగా ఉన్నప్పుడు మాత్రమే సౌలుకు దూరం చేసినట్టు నీకు దూరం చేస్తాడు. సౌలు పట్ల చూపించిన ప్రేమ లేదా దూరం చేసిన ప్రేమ నీకు కూడా దూరం చేస్తాడు. ఏది ఏమైనా ప్రియ దేవుని బిడ్డలారా, మనం మాత్రం దేవుని యొక్క మాటను మీరవద్దు, దేవుని ఆజ్ఞలను దాటి మన పక్కదారి పోవద్దు. దేవునికి లోబడదాం, శాశ్వతమైన ప్రేమతో దేవుని ప్రేమతో ప్రేమించబడదాం. దేవుని యొక్క కృపను విడవకుండా మనం పొందుకుందాం. దేవుడి మాట మనం గ్రహించినట్లుగా కృప చూపును గాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. ప్రేమ కలిగిన యేసునాథ, కృపామయుడా, నీకు వందనాలు. మాకు తెలియజేసిన నీ అమూల్యమైన మాటను బట్టి నీకు వందనాలు. అయ్యా, నువ్వు ఎప్పుడు మమ్మల్ని ప్రేమిస్తున్నావు, ఎప్పుడు మాపై కృప చూపుతున్నావు, ఎప్పుడు మమ్మల్ని దీవించడానికి, ఆశీర్వదించడానికి, మమ్మల్ని నిలబెట్టడానికి, మమ్మల్ని బలపరచడానికి, మమ్మల్ని నడిపించడానికి ఇష్టపడుతున్నావు, మమ్మల్ని అనేక మందికి ఆశీర్వాదకారకంగా చేయడానికి ఇష్టపడుతున్నావు. నీకు వందనాలు అయ్యా. కానీ కొన్ని సందర్భాల్లో మేము నిన్ను అనుసరిస్తున్నాం, నీకు లోబడుతున్నాం, నీ ఆజ్ఞలను అనుసరించి నడుస్తున్నాం. కానీ ఇంకొన్ని సందర్భాల్లో మేము నిన్ను వదిలేస్తున్నాం నాయన, నీ కట్టడలను మీరుతున్నావు నాయన, నీ ఆజ్ఞలను వదిలి తిరుగుతున్నావు నాయన. ఆనాడు సౌలు అలాగే చేశాడు. ఈనాడు మేము కూడా చాలా సార్లు అలా చేసిన వారమే. దయతో మమ్మల్ని క్షమించి నీ రక్తముతో కడిగి పరిశుద్ధపరిచి అయా శాశ్వతమైన నీ ప్రేమను మాకు అనుగ్రహించండి. విడువక మీరు చూపుతున్న నీ కృపలో మమ్మల్ని నడిపించమని మమ్మల్ని మీ చేతులకు అప్పగించుకుంటూ యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరలా రేపటి అనుదిన వాగ్దానంతో కలుసుకుందాం. అంతవరకు స్టే ట్యూన్. జీవవాక్యము, the word of life. ప్రభు కృప మనతో కూడా ఉండును గాక. ఆమెన్.